దాని తర్వాత మీరు చెప్పండి నరేష్, మీరు చెప్పండి ఒక మాట.
హ్యాట్రిక్ మిస్ అయింది ఆయనకు కూడా మీలాగే.
నిజంగా చంద్రబాబు నాయుడు లేకుండా ఆయన ఈ స్థాయికి వచ్చిందా? లేకుంటే టీఆర్ఎస్ లేకుండా ఆయన గుర్తింపు వచ్చిందా? లేదంటే ఇతర పార్టీలు లేకుండా ఆయన స్వతహాగా వచ్చిందా? కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ లీడర్లను ఎంత అవహేళన చేస్తూ మాట్లాడతారు, తొక్కుకుంటూ వచ్చినాడు. ఎవరిని తొక్కిండు? కాంగ్రెస్ పార్టీ
నిజం చెప్పిండంటారా, నిజం కాదంటారా, లేకపోతే ఏమంటారు?
అదే అంటున్నా, ఆయన మాట్లాడి పాపం పని చేసిండు, ఉండనిలే పార్టీ అధిష్టానం చెప్పిందని మాట వాళ్ళు మాట్లాడుకుంటూ అవకాశం ఇచ్చి స్వాగతిస్తే ఈయననేమని తొక్కుకుంటూ వచ్చినట్టు అంటే అన్నారేమో కాంగ్రెస్ వాళ్ళని. చంద్రబాబు నాయుడు విషయంలో మీ బాస్ అని ఒక మాట ఎవరో మాట్లాడితే ఎంత వల్గారిటీ, ఎటువంటి లాంగ్వేజ్ వాడిండు, సహచరుడు నాకు బాస్ అంటే ఎన్నోదంతా అనే మాట మాట్లాడండి.
సహచరుడు.
అది మాట్లాడే పద్ధతేనా? నిజంగా చంద్రబాబు నాయుడు అవకాశాలు ఇవ్వకపోతే, చంద్రబాబు నాయుడు సహకరించకపోతే, చంద్రబాబు నాయుడు ఈయనని ఏజెంట్గా నిర్మించుకోకపోతే ఈ స్థాయికి వచ్చేవాడా? ఎవ్వరు ఇప్పుడు చూడండి, మీరు కేసీఆర్ గారి గురించి నన్ను అడిగినరు, ఎప్పటికీ అభిమానం ఉంటుంది అంటే తప్పకుండా ఉంటుంది. ఆయన వారు సమాజ తెలంగాణ ఉద్యమం కోసం కానీ మా అటువంటి వాళ్ళు యువత ఆయన పార్టీ స్థాపించినందుకే మాకు అవకాశాలు దొరికినాయని నేను కృతజ్ఞతను చాటుతా ఉన్నా. పార్టీని వీడింపు 2 నెలలు కూడా కాలేదు, కానీ ఈయన పార్టీ మారి పార్టీలో అన్ని పార్టీలు తిరిగి లాస్ట్కు మోసం చేసి, వంచించి, దోపిడీ చేసి, దుర్మార్గాలు చేసి, అక్రమాలు చేసి, కబ్జాలు చేసి, అక్రమంగా సంపాదించిన డబ్బులతోన అందరినీ మోసం చేసి లోపరుచుకొని అయితే అయ్యుండొచ్చు.
అంటే మీరు చెప్పిన మాట లోక్సభ ఎన్నికల టైంలో ఒక విలేకరు అడిగిన ప్రశ్న అది.
ఏమన్నారు?
అంటే మీ బాస్ చంద్రబాబు నాయుడు అనే విధంగా, అంటే అప్పుడు లోక్సభ ఎన్నికల్లో అంటే ప్రజల్లోకి రాంగ్ వెళ్తుందేమో నా విధంగా మాట్లాడిండొచ్చు అనుకోవచ్చా?
అదే అంటున్నా, రాంగ్ వెళ్తుందా తప్పు వెళ్తుందా? ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కానీ ఇంకో ఎన్నికలు కానీ మీ నాన్న పేరు ఏందని చెప్తే తప్పు చెప్తాం, నీ తోడబుట్టినోడు కాడా అంటే మీ అన్న గురించి కాడు అని అంట
అంటే ఆంధ్ర తెలంగాణ విద్వేషాలు గతంలో కేసీఆర్ రెచ్చగొట్టినట్టు రెచ్చగొట్టే అవకాశం ఉంటుందా? చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు తూమి బతుకులు చేయడం అనే విధంగా పోతుందేమో అనుకోవచ్చు.
మాట్లాడితే దాన్ని ఇంకో రకంగా కౌంటర్ చేసుకోవాలి, లేకుంటే వాస్తవాల
వల్గర్గా ఆయన చెప్పడం జరిగింది,
భాష మంచిదా అంటున్నా నేను.
లాగి చెప్పుతో కొడతా
లాగా ఇంకా చాలా మాట్లాడినా ఆ మాటలు నేను మాట్లాడలేను, నాకు కూడా వస్తాయి మాట్లాడవచ్చు, కానీ మీడియాలో సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడడం సబబు కాదు. కాబట్టి ఆ మాట వల్గారిటీ విషయం కూడా కాదు నేను అనేది.
కించపరిచే
ఆ స్థాయి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రులమైన ఇప్పుడు నేను ఆ స్థాయికి వచ్చినా నాకు సంతోషంగా ఉందని మాట మాట్లాడాలి. బాస్ అంటే అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడితే ఉందాగా మాట్లాడి కృతజ్ఞత భావం కలిగి ఉండాలి.
అంటే హుందాతనంగా మాట్లాడాలంటారు.
ఇప్పుడు తెలంగాణ సమాజం నేను ఓట్లు వేసినా అంటే ఎవడరా నాకు ఓట్లు వేసిందంటే ఎట్లుంటుంది? తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిపించిన ముఖ్యమంత్రి చేసినట్టు నువ్వు వేసినవారా అని అంటే ఎట్లుంటుంది? బాగోదు కదా అది. ముఖ్యమంత్రి అయిన తర్వాత స్థాయికి తగ్గట్టుగా మాట్లాడాలి. ఆ స్థాయి కూడా గుర్తుండదు వారికి.
ఫైనల్గా కేసీఆర్ గారు మీరు ఇంకా అభిమానిస్తున్నారు. సో ఆయన ఫామ్ హౌస్లో ఎట్లుంటాడు, ఆఫ్ కెమెరా ఎట్లుంటాడు, ఆయన దగ్గర ఆయనతో పాటు మీరు ఉన్నప్పుడు మీకు బాగా నచ్చిన విషయం ఏంది కేసీఆర్ గారిది?
బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆయన పెద్ద హోస్ట్.
హోస్ట్
ఆయన
వ్యాఖ్యాత అంటారా? వ్యాఖ్యాత
కాదు కాదు హోస్ట్. ఆయన భోజనం చేసేటప్పుడు వచ్చి పీరియడ్ కాదు, మంచి ఎవరు వచ్చినా భోజనం పెట్టడం, ఎవరు వచ్చినా ఆకలి తీర్చేటువంటి ప్రయత్నం చేయడం, పక్కన కూర్చోబెట్టుకొని తినిపించడం, కొంత సమానంగా చూసేటువంటి ప్రయత్నం వారు చేస్తారు.
భోజన ప్రియుడు, ఫుడీ. ఓకే. ఈ విద్వేషాలు ఇవన్నీ ఏం లేవు.
భోజనం దగ్గర మాత్రం చెప్తున్నా నేను, ఆ గౌరవం ఇస్తారు. మిగతా విషయాలను చర్చ పెట్టే అవకాశమే ఇవ్వరు. చర్చకు తావు లేకుండా ఆ వాతావరణాన్నే మార్చేస్తారు అక్కడ. ఇంకేం ఒకవేళ మనం ఏమైనా అడగాలని పోయినా సార్ ఏదో బాధలో ఉన్నాడు, సార్ ఏదో కోపంలో ఉన్నాడు, సార్ ఏదో సుదీర్ఘమైనటువంటి ఆలోచనలో ఉన్నారు, ఆ వైపు వెళ్ళనియరు.
పోనీవారు ఇంకా అక్కడికి. ఇదే కొప్పుల ఈశ్వర్ని ఒక సెక్రటేరియట్లోనో లేకపోతే ప్రగతి భవన్లలో కూర్చొని మీడియా సమావేశంలో ఆయన లేచి కూర్చొని
మేమే ఉన్నాం అప్పుడు నన్ను కూర్చోబెట్టడానికి ఆయన చేయి బట్టి లాగిండ్రు.
తర్వాత మీరు కూర్చోలేదు కదా అక్కడ,
నేను కూర్చున్నా, మీరు ఆ విజువల్స్ చూడండి, నా సందర్భమే అది.
కట్ చేసి ఎడిట్ చేసారంటారా?
కట్ చేసి ఎడిట్ చేయడం కాదు, ఉన్నది అది ఎప్పటికి కనిపిస్తుంది. అది నన్ను ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టే సందర్భం, ఆ సిచ్యువేషన్ వేరు. అక్కడ కొప్పుల ఈశ్వర్ గారు వచ్చారు, కానీ వచ్చినప్పుడు మంత్రి కాబట్టి కూర్చోబెట్టాల్సిందే, అంత జరపాల్సినటువంటి అవసరం లేదు. కొంత ఆలోచన చేయాలి, ఎవరిని కించపరుస్తున్నాం, మనసులోనే ఇట్లా చేయొద్దు కదా, ఇంత చులకనగా చూడొద్దు కావాలని కేసీఆర్ గారికి కూడా ఉండాలి.
నచ్చని విషయం ఏంది కేసీఆర్ది?
వినరు, వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ నా సబ్జెక్ట్లో నాకు కొంత మీకంటే ఎక్కువ అవగాహన, ఎక్స్పర్టీస్ ఉండొచ్చు, కానీ మీరు నాకు సంబంధించిన సబ్జెక్ట్లో ఎంతో కొంత మీకు అవగాహన ఉన్నప్పుడు అది వినేటువంటి ప్రయత్నం మనం చేయాలి. విననే వినరు, మొత్తం వారికే తెలుసు అని అనుకుంటారు.
కేటీఆర్ అహంకారి అంటారు, బాగా ప్రౌడ్ ఉంటుంది ఆయనకు అంటారు. మీరేం చెప్తారు
కానీ పాపం అన్నది మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్, ఒక రకంగా అది చూడంగానే కొంచెం అట్లా కనిపిస్తుంది.
కేటీఆర్
దానికి తోడు ఈయన విధానం కూడా అదే రకంగా ఉంటుంది.
బిహేవియర్?
దాన్ని యాక్సెప్ట్ చేయమంటే ఎందుకు యాక్సెప్ట్ చేయాలని మాట మాట్లాడతారు సూటిగా. ఆ విధానం ఇది పోయి రాజకీయాలు లేకుంటే బ్రతకలేను అంటారు. రాజకీయాలతోనే సర్వస్వం వచ్చింది, కానీ రాజకీయాలు లేకుంటే బ్రతకలేనా అని మాటలు అలకగా మాట్లాడతారు. కానీ రాజకీయాల కోసమే వారు పర్యటనలు చేస్తారు, మాటలు మాట్లాడతారు, తిడుతుంటారు, ఇంకేమైనా చేస్తుంటారు, ఇంకో దోస్తీ చేస్తారు, ఇంకో పార్ట్నర్షిప్ చేస్తారు, ఇంకో బిజినెస్ చేస్తారు. అన్నీ రాజకీయాల వల్లనే వచ్చినాయి ఉంటాయి. కానీ నాకేంది రాజకీయాలు లేకుండా బ్రతకలేనా, నాకున్న క్యాలిబర్ సరిపోదా అన్నట్టుగా మాట్లాడతారు.
రైట్. ఆయనకు ఆయన పైన వచ్చినటువంటి చాలా వరకు ఏవైతే రూమర్స్ అంటారా, అందులో నిజం ఎంత ఉంది మీరు చెప్పాలి. ఈ కారేస్కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇవి కాకుండా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిండు కేటీఆర్, చాలామంది హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసిండు, లేదా రకరకాల వార్తలు మనం వింటున్నాం.
అవి పర్సనల్ విషయాలు. నిజంగా బ్లాక్మెయిల్ చేసిండా అవన్నీ పర్సనల్ విషయాలు అయితే అవి. ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ కూడా అఫీషియల్ విషయాలు అయితే.
ఫోన్ ట్యాపింగ్ చేసిండంటారా?
ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా చేయలేరా అనేది ఇప్పుడు ఇంకా కోర్టులో ఉన్నటువంటి అంశం. దాని గురించి మేము పెద్దగా మాట్లాడడానికి అవకాశం ఉండదు. కానీ తప్పకుండా జరిగి ఉండొచ్చు. జరగకపోతే ఇవన్నీ
ఇంతవరకు ఇంతలా ఉండయి,
ఇలా ఉండవు, ఇంత సివియారిటీ కూడా కేసెస్కి ఉండదు.
హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిండా?
అంటున్నా, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసిండ్రా, రాజకీయవేత్తలు చేసిండ్రా, వ్యాపారవేత్తలు చేసిండ్రా, లేకుంటే ఇంకా ఇతర నాయకులు చేసిండ్రా అనేది నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ట్యాపింగ్ అయితే జరిగింటది అనేది విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది.
మీరు గమనిస్తే రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్ చాలా వేదికలు పంచుకున్నాడు, క్రికెట్ స్టేడియంలో ఉన్నాడు, చాలా వరకు ఫోటోలు బయటకు వచ్చినాయి, సమంతతో కూడా ఉన్నాయి.
అదే అంటున్నా, అది పర్సనల్ విషయాలు. తర్వాత ఒక లీడర్గా ఉన్నప్పుడు అందరి దగ్గర అందరు వస్తారు, వచ్చినంత మాత్రాన మనం
సినిమా రంగానికి దగ్గరగా తిరిగినాడా? ఇంట్రెస్ట్ ఉండే ఆయనకి మీరు దగ్గర
ఆయన అన్నిట్లో ఆయన ప్రొయాక్టివ్గా ఉండేవాడు. దాని విషయంలో మనము అనవసరంగా బట్టగాల్సి మీదేయడం అనేది సబబు కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.